హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో త్రిలింగ రామేశ్వరఆలయం గురించి తెలియచేస్తున్నాము. ధశరథ తనయుడైన శ్రీరాముడు తన పినతల్లి కైకేయి మాట ప్రకారం సీతా లక్ష్మణ సమేతుడై అయోధ్య నుండి సీతను అపహరించిన రాక్షసరాజు రావణాసురుని రాజ్యం లంకచేరువరకు చేసిన వనవాసములో అధికభాగం దండకారణ్యంనందు సంచరించాడు. శివభక్తుడైన రాముడు అట్లు తాను సంచరించిన ప్రదేశములలో శివలింగములు ప్రతిష్ఠ చేసి అర్చించాడు. శ్రీరాముడు ఆవిధంగా ప్రతిష్ఠ చేసిన క్షేత్రాలలో పూర్వపు దండకారణ్య ప్రాంతమైన తాండూరు గ్రామంలో ఉన్న త్రిలింగ రామేశ్వరఆలయం ఒకటి. త్రిలింగ రామేశ్వరదేవాలయం కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం తాండూరు గ్రామంలో ఉంది. శ్రీరాముడు త్రేతాయుగంలో ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెప్పబడుచున్నది. శివుడిని భీమేశ్వరస్వామి అని పిలుస్తారు. చాళుక్యులు కట్టుట ప్రామాభించబడిన ఈ ఆలయ నిర్మాణం కాకతీయులు పూర్తిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఆలయం పునర్నిర్మించబడి అనేక మార్పులు చేయబడ్డాయి. ఏవైపు నుండి చూసినా ఈ ఆలయం శివలింగంలా సుమారు పన్నెండు వందల సంవత్సరములకు పూర్వం నిర్మించబడినట్లు కనిపిస్తుంది. ఈ ఆలయం వెళ్ళు రహదారి చుట్టూ పచ్చని చెట్లతో వరిపొలాలు సరస్సును చూడొచ్చు. ఆవులు మరియు ఇతర పశువులతో గ్రామ వాతావరణం తలపిస్తుంది. తెలుపు రంగులోని ఆలయానికి ముందు మండపం మరొక పాత నిర్మాణం కనపడుతుంది. అద్భుతమైన చరిత్ర కలిగినాలయం చుట్టూ పచ్చటి వరిపొలాలతో సామాన్యంగా కనిపిస్తుంది. ఆలయం పైభాగంలో త్రిలింగ రామేశ్వర దేవాలయం వ్రాయబడి ఉంటుంది. ప్రవేశద్వారంపై రెండు కాకతీయు స్త్రీల విగ్రహాలు ఉంటాయి. ఆలయంలో నల్లరాతితో చేసిన శివపార్వతుల విగ్రహం ఉంది. ఆలయం నిర్మాణానికి సిమెంటు, మట్టి ఉపయోగించక కేవలం రాతితో నిర్మించబడింది. ఆలయంలో రామ, భీమ మరియు సోమను పేర్లతో ఉన్న మూడు శివలింగాలు శ్రీరాముడు, లక్ష్మణుడు మరియు సీత వనవాసకాలంలో దండకారణ్య ప్రాంతంలో పర్యటించినప్పుడు ప్రతిష్ఠించారు. ఇందు ఒక శివలింగం ధ్వంసం చేయబడింది. ఆ శివలింగం స్థానే కాశీ నుండి మరో శివలింగాన్ని తెచ్చి ప్రతిష్ఠించారు. ఉదయపు సూర్యకిరణాలు నేరుగా శివలింగంపై ప్రసరిస్తాయి. ఆలయం ముందు నంది విగ్రహం అసాధారణమైంది. నంది విగ్రహం తాకితే నిజమైన నందిని తాకిన అనుభూతి కలుగుతుంది. ఆలయానికి ఎదుట వీరన్నగుట్ట అని పిలువబడు కొండ ఉన్నది. ఆలయం నుండి కొండకు చేరుకోవడానికి మార్గం ఉందని నమ్ముతారు. ఆలయానికి ఎదురుగా పైనుండి చూచిన శివలింగంలా కనిపించు మంజీరానది ప్రవహిస్తున్నది. మహాశివరాత్రి మరియు కార్తీక పౌర్ణమి రోజులలో ఆలయంలో లక్ష బిల్వార్చన మరియు ఇతర ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆలయం మహారాష్ట్రతో పాటు కర్ణాటక నుండి వేలాదిగా భక్తులు దర్శిస్తారు. ఇటువంటి ఆదరణకు నోచుకొని ప్రసిద్ధ ఆలయాలు దర్శించి ఆలయాభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తున్నాము. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.